తాజాగా పుష్ప 2 the rule సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి హిట్ కొట్టిన అనసూయ
ఫ్యామిలీకి క్వాలిటీ టైం కేటాయిస్తున్నారు. ఎప్పటికప్పుడు ఫ్యామిలీతో కలిసి వెకేషన్స్ కు వెళ్తూ ఎంజాయ్ చేస్తున్నారు. రీసెంట్ గా అమ్మడు మూడో ప్రెగ్నెన్సీపై ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఇప్పటికే ఇద్దరు మగ పిల్లలకు జన్మనిచ్చిన అనసూయ తనకు మూడో బిడ్డను కనాలని ఉందని మనసులో మాట బయటపెట్టారు. అది కూడా తనకు ఆడపిల్లకు జన్మనివ్వాలని ఉందని చెప్పుకొచ్చారు. ఆ విషయంలో భర్త కోఆపరేట్ చేయడం లేదని చెప్తూ నవ్వేశారు. ప్రస్తుతం తన వయసు 40 ఏళ్లు. ఈ సమయంలో మళ్లీ తల్లి కావాలనుకోవడమే ఆశ్చర్యంగా మారింది. ఇంట్లో అమ్మాయి ఉంటే ఆ ఫీలింగే వేరని, ఆమె చేసే అల్లరి వేరేలా ఉంటుందని, లైఫ్ బ్యాలెన్స్ అవుతుందన్నారు. అమ్మాయి లేని జీవితమే వేస్ట్ అని చెప్పింది అనసూయ. ముగ్గురు మీసాలు గడ్డాలతో ఉంటారు, కూతురు ఉంటే కంట్రోల్లో ఉంటారు, ఇల్లు బ్యాలెన్స్ అవుతుందని, ఇల్లు చక్కబెట్టాలంటే ఆడపిల్ల కావాల్సిందేనని చెప్పింది. ఇంతవరకు బాగానే ఉంది, కానీ అమ్మాయిని కనేందుకు తన భర్త సహకరించడం లేదని చెప్పి నవ్వించింది అనసూయ. మళ్లీ పిల్లల్ని కనాలంటే కోఆపరేట్ చేయడం లేదని, నీకేంటి కనేసి వెళ్ళిపోతావు, హాయిగా జాబ్ చేసుకుంటావు, నేనే భరించాలి అంటుంటాడని చెప్పింది. పాపం అనసూయకి ఆడపిల్లని కనాలనుందని, కానీ వాళ్ళ భర్త సపోర్ట్ చేయడం లేదంటూ ఓపెన్ గా ఇంటర్వ్యూ చెప్పడం విశేషం. అనసూయ ఇంత బోల్డ్ గా రియాక్ట్ కావడంతో ఆమె వీడియో క్లిప్ ఇంటర్నెట్ లో ఇప్పుడు Viral గా మారింది.